హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దున పొద్దున్న హవికి చూడండి ఎన్ని కష్టాలు వచ్చినాయో. లేగడంతోనే చీపురు పట్టుకొని తిరుగుతున్నాడు. ఇంకా పట్టుకొని తిరిగేది కాక నేను ఊడుస్తుంటే లాగేసుకొని వాళ్ళ నాన్నని లేపేయాలంటాడు. వాళ్ళ నాన్న పడుకుంటే అస్సలు ఒప్పుకోడు. ఆయన మెలకుగా ఉన్నప్పుడు ఎవరు పడుకున్నా కూడా ఒప్పుకోడు అనమాట. ఈరోజు మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు అయితే వస్తున్నారు. అసలు ఎందుకు వస్తున్నారు ఏంటి అనేది కూడా మీకు ఈ వ్లాగ్లో అయితే తెలుస్తుంది. ఇంకా శ్రీరామనవమి కూడా వచ్చేస్తుంది కదా అని చెప్పి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాము. బూజులు పట్టేసింది పైన. మేము ఉండే ఇంట్లో అదేంటో ఊరికూరికి బూజు వచ్చేసిద్ది. వారానికి ఒకసారి దులిపినా కూడా మళ్ళీ బూజుగానే కనిపిస్తుంది. ఇంక ఏరియాని బట్టి కూడా ఉంటుంది కదా. ఇది బాగా హైట్గా ఉంటుంది, నాకు అస్సలు అందదు. చాలా హైట్ ఉంటుంది గోడలు. అదే హాల్లో అయితే నాకు అంతా అందుతుంది, కానీ బెడ్రూమ్లో గోడలు చాలా హైట్ ఉంటాయి. ఇంక ఈరోజు ఏంటో అసలు నాకు మార్నింగ్ నుంచి, నిన్నటి నుంచే నాకు బాగాలేదు. ఈరోజు అయితే అస్సలు ఓపిక లేదు, నీరసంగా ఉంది. ఒక్క పని కూడా చేయబుద్ధి కావట్లేదు. కానీ తప్పదు కదా, ఇంకా ఇంట్లో పనులు చేసుకోకుండా ఉండడం కుదరదు కదా మనకి. ఇంకా లెగిసి ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇడ్లీలకి ఏటికి పోయట్లేదు. ఇక అత్తయ్య వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి బద్ధకంగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంక ఈరోజు కూడా ఏం లేదు. సరే ఇంకా నూడిల్స్ అయినా చేసుకుందాంలే అని అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా ఇంకా ముందు ఇల్లు క్లీన్ చేసేసుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది కదా. హవికి నేను ఉప్మా చేసి పెట్టేశాను, అది కూడా తినలేదు. హవి అస్సలు ఫుడ్ తినలేదు. ఎందుకు తినట్లేదో అర్థం కావట్లేదు. నాకు చాలా కంగారుగా ఉంది నిజం చెప్పాలంటే. ఇంక ఇల్లంతా ఊడ్చిన తర్వాత మాప్ కూడా పెట్టేశాను. ఇంకా ఆరుతా ఉంది ఇల్లు. ఇంక ఇల్లు కూడా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇంకా మా చిన్న ఆడపడుచు ఉంది కదా, మా ఆయన వాళ్ళు మొత్తం ముగ్గురండి. మొన్న పెద్ద ఆడపడుచు వచ్చింది, వాళ్ళ పిల్లలు వాళ్ళు. ఇప్పుడు మా చిన్న ఆడపడుచు వాళ్ళ పిల్లలు వస్తున్నారు. ఆ బాబుకి, రిషికి, చిన్న బాబుకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనమాట. లాస్ట్ వీకే అయినాయి, ఈ వీక్లోనే అయినాయి, అందుకే వచ్చారు. ఇంకా దర్శనం కూడా చేసుకుందాము, మా దగ్గర కూడా ఒక నాలుగు రోజులు ఉందామని అయితే అనుకుంటున్నారు. అందుకే ఇంకా సడన్గా అనుకొని ఇంకా అత్తయ్య, మామయ్య, మా చిన్న ఆడపడుచు అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు అయితే వస్తున్నారు. ఇంక మా చిన్న ఆడపడుచు మా పెళ్ళైన కొత్తల్లో పూణేలో, మేము పూణేలో ఉన్నప్పుడు, మేము పెళ్ళైనప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చి పొంగల్ పెట్టింది మాకు. ఇంక అప్పుడు రావడమే మళ్ళీ ఇప్పుడు వస్తుందన్నమాట. దగ్గర దగ్గరకు పది సంవత్సరాలు అయిపోతుంది ఇంకొన్ని నెలలు అయితే. మళ్ళీ ఇదే అసలు రావడం, ఎప్పుడు రాలేదు. అంటే ఇంకా వాళ్ళకు కుదరదు అనమాట, పిల్లలతో ఇంట్లో వంటలు, అలాగే ఇంకా ఎక్కడికైనా రావాలంటే ఇబ్బంది. అదే విజయవాడ అయితే అక్కడే కాబట్టి వస్తుంది ఎప్పుడప్పుడు, ఎంతైనా కొంచెం తక్కువే. ఇంక ఇప్పుడు ఇక్కడికి రావడం అసలు మేము షాక్ అయ్యాం అనమాట. రావాలనుకుంటున్నాను, ఇలా వస్తాము అంటే ఇంకా షాక్ అయ్యాము. సరే ఇంకా మేము కూడా ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో ఏమో తెలియదు కదా. ఇంకా దర్శనం కూడా ఇక్కడ టోకెన్ అది వేయించుకుంటే ఈజీగా అవుతుంది కాబట్టి చక్కగా వెళ్ళొచ్చు. అవకాశం ఉన్నప్పుడే కదా, మేము ఇక్కడే ఉన్నప్పుడైతే కంఫర్ట్గా కూడా ఉంటుంది. నాకు కూడా చాలా బాగుంటుంది కదా అందరు అట్లా వస్తే. కాకపోతే ఏంటో నాకు హెల్త్ బాగాలేదు, ఓపిక ఉండట్లేదు ఈ ఎండలకు మరేమో తెలీదు.
ఇక నేను వంట పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. కందిపప్పు కూడా నానబెట్టుకుంటున్నాను. అత్తయ్య వాళ్ళు ఇవాళ ఉదయం ఐదు గంటలకే డబల్ డెక్కర్ ఎక్కేశారు. అది తిరుపతి పన్నెండున్నరకి కరెక్ట్ టైము, అంటే భోజనం టయానికి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి వంట కూడా చేయాలి. ఇంకా బంగాళదుంపలు అలాగే బంగాళదుంప వేపుడు అలాగే పప్పుచారు పెడదాం అనుకుంటున్నాను. అంతమంది మీద అలాగా ఆ కాంబినేషనే బాగుంటుంది. అంతకు మించి వేరే వంటలు అంటే ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవు. బంగాళదుంపలు కూడా నేను తెప్పించాను ఈరోజు మా వారితోటి. ఇంకా నేను ముందు నూడిల్స్ అయితే వేసేసుకున్నాను కదా, ఫుల్ ఆకలి అవుతుంది. కానీ పని కూడా అవ్వాలి కాబట్టి నేను ముందు పని అంతా చేసుకున్నాకే టిఫిన్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా కందిపప్పు కూడా కడిగేసి పక్కన పెట్టుకుంటే నానతా ఉంటుంది. ఎక్కువగా నానితే తొందరగా మనకి పప్పు అనేది కూడా ఉడుకుతుంది కదా, అందుకని అది నానబెట్టేసి ఇంకా నూడిల్స్ కూడా అయిపోవచ్చు, ఇంకా తిందామని అయితే అనుకుంటున్నాము. అసలు ఎంత ఆకలి అవుతుందో. హవికి జలుబు అయితే ఇంకా తగ్గలేదు, ఫైవ్ డేస్ సిరప్ వేయాలి. అస్సలు సిరప్ అంటే చాలు వేసుకోవట్లేదు, ప్రతి దానికి ఏడిపోయానండి పిల్లోడు. అసలు ఏమవుతుందో ఏమో తెలీదు. ఇప్పుడు చూడండి మాకు ఎంత పెద్ద టాస్కో సిరప్ వేయడం అంటే. అసలు వేయించుకోడు, ఏడుస్తాడు, కానీ సిరప్ పట్టుకొని తిరుగుతున్నాడు చూడండి. ఇంక ఇక్కడ ఒక పక్కన నేను అంట్లు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక అక్కడ వాళ్ళ నానేమో సిరప్ వేసుకుంటున్నారు. ఇంకా అంట్లు స్టాండ్లో అన్నీ సర్దేసుకొని అంట్లు అన్నీ కడుక్కొని, అబ్బా అసలు ఒంట్లో ఓపిక లేనప్పుడు ఒక్కొక్క పని చేయాలంటే ఎంత కష్టంగా అనిపిస్తుందో. అబ్బా చెయ్యాలా, పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ పడుకుంటే కుదరదు కదండి ఆడోళ్ళకి.
లే, అయిపోయింది, అయిపోయింది. కూర్చో. లేదమ్మా, అయిపోయిందమ్మా, అయిపోయిందా, అయిపోయింది.
అదేంటో కొట్టినట్టే ఏడుస్తాడు సిరప్ వేసేటప్పుడు. అసలు ఈ మధ్య కింద ఉండట్లేదు, పద్దాక ఎత్తుకోమంటున్నాడు. ఇంక ఇక్కడ చూసారు కదా వీళ్ళిద్దరి పని భలే ఉంటుందండి, హాయిగా చక్కగా ఆడుకుంటారు, కూర్చుంటారు. నాకు అలా కాదు కదా, వంద పనులు ఉంటాయి. కానీ మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళి రావాలి, అక్కడ వర్క్ స్ట్రెస్ చాలానే ఉంటాయిలేండి. ఇంక నాకు అలా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నూడిల్స్ అయితే పెట్టుకొని వచ్చేసాను, ఇంకా తింటున్నాను. అవికి మేము నూడిల్స్ పెట్టమండి, అవి కూడా అడగడు, అడిగినా కూడా పెట్టను నేను, అసలు అడగడు మామూలుగా. ఇంకా మేమే తింటున్నాము. అది కూడా నేను తిని కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఇక బద్ధకం వచ్చి ఇంట్లో ఎలాగో ప్యాకెట్స్ ఉన్నాయి కదలే అని చెప్పి అయితే నేను ఇంకా తింటున్నాను. ఇక దాని తర్వాత ఇంకా వంట పని స్టార్ట్ చేసేసాను. ఒక పక్కన హవికి వేడి నీళ్ళు కూడా పెట్టాను, ఇంకా హవికి నీళ్లు పోయాలి. అలాగే ఒక పక్కన కందిపప్పు కూడా నానిపోయింది. ఇంక ఇది ఉడికితే పప్పుచారు పెట్టాలి కదా, మళ్ళీ మనకు రెండు స్టవ్లే ఉన్నాయి కాబట్టి అన్ని వంటలు అవ్వాలి. ఇప్పుడు అన్నం వండాలి, కూరలు వండాలి, మళ్ళీ నీళ్లు పెట్టాలి, చాలానే ఉన్నాయి. రెండు కూరలు వండాలి కదా, పప్పుచారు వండాలి, బంగాళదుంప వేపుడు వండాలి. ఇక బంగాళదుంపలు అన్నీ కూడా చెక్కులు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
నాకేదో అంతంత మాత్రం వంటలే వచ్చు. రేపటి నుంచి అయితే ఇంక మా అత్తయ్య మా చిన్నాడు పచ్చు వంటలు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే మా అత్తయ్య మా చిన్న అత్తయ్య వీళ్ళందరూ కూడా ఆయిల్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు, నేను కొంచెం తక్కువగా యూజ్ చేస్తాను. కానీ వంటలు మాత్రం వాళ్ళే బాగుంటాయి. వాళ్ళు ఏమంటారంటే నూనె ఎక్కువ వేయడం వల్లే టేస్ట్ వస్తుంది అంటారు. నేనేమంటానంటే టేస్ట్ కంటే కూడా ఆరోగ్యమే ముఖ్యమని నేను అంటాను. ఇంక ఎవరి అభిప్రాయాలు వాళ్ళే కదా. ఇంకా బంగాళదుంపలు చెక్కులు తీసి పక్కన పెట్టేసి పప్పుచారులో కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కూడా. ఇంకా అంతకంటే ఏం వెజిటేబుల్స్ లేవు, సింపుల్గానే చేసేస్తున్నాను. ములక్కాయలు తెమ్మని చెప్పాను కానీ మరి మా ఆయనకు కనిపించలేదు ఏమో, తీసుకొని రాలేదు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇక్కడ పప్పుచారు అది పెట్టేసేసి నేను హవికి నీళ్ళు పోద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ హవి పడుకున్నాడంటే ఇంక రిమైనింగ్ పని చేసి నేను రెడీ అయ్యి నేను స్నానం చేయాలి కదా. ఇంకా అలాగా అస్సలు అస్సలు అంటే అస్సలు చీమంత కూడా ఓపిక లేదు నాకు. ఒక్కొక్కసారి ఇలాగే అనిపిస్తూ ఉంటుంది అనమాట. హెల్త్ బాగాలేనప్పుడు చాలా కష్టంగా ఉంటుంది ఒక్కొక్క పని చేయడము. ఇంకా అప్పటికి మా వారు ఇవాళ తొందరగా బాక్స్ కూడా వద్దులే, నేను మధ్యాహ్నం తింటానులే అన్నారు. ఫస్ట్ ఏమో బాక్స్ తీసుకెళ్తానన్నారు, తర్వాత ఇంకా అవ్వలేదు కదా నా వంట, చాలా లేట్ అయిపోయింది. నేను నిదానంగా చేస్తూ ఉన్నాను కదా దానివల్ల. ఇక ఆయన కూడా పెద్దగా ప్రెషర్ పెట్టలేదు కాబట్టి అంత ఇబ్బంది అనిపించలేదు నాకు. ఇంకా హవికి వేడి నీళ్ళు కూడా తోడేసి నేను వచ్చేసాను. ఇంకా ఎందుకో డౌట్ వచ్చింది ముద్దపప్పు అయిందో లేదో అని చెప్పి ఒకసారి చెక్ చేసుకుందాం, లేదంటే కనుక మళ్ళీ పొయ్యి మీద పెడదామని చెప్పి అయితే ఇంక ఇక్కడ మెదిపేసుకుంటున్నాను. ముద్దపప్పు చక్కగా అయిపోయింది. ఒక్కొక్కసారి ఏంటంటే ముద్దపప్పు అవ్వదు, అప్పుడు మళ్ళీ చూసుకొని లాస్ట్లో హడావిడిగా పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ నేను అన్నం కూడా వండేసేయాలి కదా, ట్రైన్ ట్రైన్ కూడా కొంచెం ముందే వచ్చేలా చూపిస్తుంది వేర్ is my యాప్లో. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను వంట అది చేసేసి ఉంటే కొంచెం తినేసి పడుకుంటారు కదా, డబల్ డెక్కర్ కదా, కూర్చొనే ఉండాలి, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అన్ని అవర్స్ అంటే మార్నింగ్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ వరకు అంటే ఇంకా సెవెన్ అవర్స్ అట్లా కూర్చొనే ఉండాలి కదా కదలకుండా, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ముద్దపప్పు చక్కగా అయిపోయిన తర్వాత ముద్దపప్పు వేసేసి కారం వేసేసాను. ఇంక ఇది కలిపేసి ఇంకా చింతపండు కూడా నానబెట్టి ఉంచుకున్నాను. చింతపండు రసం పోసేసుకొని బాగా మరగనిచ్చానంటే పప్పుచారు రెడీ అయిపోతాయి. నేను పప్పుచారులో తాలింపు అసలు వేసుకోను. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ముక్కలు అవి మగ్గడానికి వేస్తాను కదా, ఇంక అంతే. అంటే నాకు వంటలన్నీ మా వారే నేర్పించారు కదా, పెళ్ళైన కొత్తలో ఇంకా అలాగే నేర్పించారు. అందుకనే నాకు ఇంకా తాలింపు వేయాలంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. తాలింపు వేయకుండానే నేను చేసేస్తాను, నాకు బాగానే అనిపిస్తుంది. తాలింపు వేయడం వల్ల ఏముంది, ఇంకా మళ్ళీ ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా. అంటే ఆయిల్ వేయడానికి ఏంటమ్మా అంత పిసినారా కాదు, ఆయిల్ ఎక్కువగా తినకూడదు, అది మన హెల్త్కి మంచిది కాదు. ఒక మనిషి ఒక రోజులో ఒక స్పూన్ ఆయిలే తినాలంట, అంతకంటే ఎక్కువ తింటే అదంతా కూడా ఫ్యాట్, కొలెస్ట్రాల్ అలా అయితే కన్వర్ట్ అయిపోద్ది, పేగుల్లో పేరుకుపోవడం అలాగా. సో వీలైనంత వరకు ఆయిల్ అనేది తక్కువగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. మీరు కూడా మీరు ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తారా తక్కువ ఆయిల్ యూజ్ చేస్తారా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పప్పుచారులో కొంచెం పులుపు తగ్గిపోయి తగ్గినట్టు అనిపించింది. మళ్ళీ నేను చింతపండు నానబెట్టేసుకొని మళ్ళీ పోసుకున్నాను కొంచెం చింతపండు రసము. ఇంకొక పక్కన నేను బంగాళదుంప కూర కూడా వేసేసుకుంటున్నాను. హవి పడుకుండిపోయాడు, హవికి నేను రెడీ చేపించేసి పడుకోబెట్టేశాను. ఇంకా అందుకే ఫాస్ట్గా పని కూడా అవుతుంది. ఇంకా మా వారు పూజ చేసుకోవడం, ఇంకా ఆయన పనులు ఆయనకు ఉంటాయి కదా, వర్క్ ఉంటే మీటింగ్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అటెండ్ అవుతూ చూసుకుంటూ ఉన్నారు. ఇంకొక పక్కన నేను ఈ వంట అది చేసుకుంటా ఉన్నాను. ఇంకా సరిపోయిందండి ఫుల్గా పని పని. ఇక అన్నీ కట్ చేసుకున్నా చూసుకుంటే ఒక బంగాళదుంప మర్చిపోయాను అనమాట. ఇంక అప్పుడు గబగబా కట్ చేసుకుంటున్నాను.
ఇది కూడా చాలా రకాలుగా చేస్తారు. డీప్ ఫ్రై చేసేలాగా చేస్తారు, లేదంటే కనుక ఉడకబెట్టి చేసుకుంటారు. మా ఆయన ఉడకబెట్టి చేద్దాం అన్నారులే, కానీ కొంతమంది ఉడకబెట్టిన బంగాళదుంప కూర ఇష్టపడకపోవచ్చు అని నాకు తెలియదు కాబట్టి ఇంకా అలాగే కట్ చేసి వేసేసుకున్నాను. నేను చాలా సింపుల్గానే చేస్తాను వంటలు, ఓ కాంప్లికేటెడ్గా ఓ మసాలాలు పేస్ట్లు కారాలు అలాంటివి ఏం వేసుకోను. నార్మల్గా ఉప్పు కారం పసుపు అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ ఏమి వేయను. ఇంకా కరివేపాకు, తాలింపు దినుసులు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర. ఇక కూర పొయ్యి మీద వేసేసి నేను కూడా స్నానం చేసేసి అయితే వచ్చేసాను, ఫ్రెష్ అయిపోయాను. అప్పటికే టైము లెవెన్ థర్టీ పైనే అయిపోయింది. ఇంకొక పక్కన అన్నం కూడా పెట్టేశాను, ఇంక ఉడికిపోతుంది. ట్రైన్ కూడా రేణిగుంట అట్లా దాటేసింది, దగ్గరకు వచ్చేసింది. కానీ మా వారికి మీటింగ్లో ఉన్నారనమాట. మా ఆయన వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని వస్తారు. కానీ ఇంకా మీటింగ్ అవుతూ ఉంది. ఇక మీటింగ్ అయిపోతే వెళ్తారు, ఇంకా అదే చూస్తూ ఉన్నాము. ఇంకా మా ఆయన మీటింగ్ అయిపోగానే గబగబా వెళ్ళారు. అప్పటికే ట్రైన్ వచ్చేసింది స్టేషన్కి. ఏడుపు అయిపోయిందా?
భలే నవ్వుతున్నాడండి.
బాగానే అవుతుంది.
ఇంకా
ఏంటి?
ఎందుకు అలా నవ్వుతున్నావు?
అమ్మో.
ఆపేసాడా ఆంటీ?
ఆపే అమ్మ. ఇంకా అన్నం కూడా వండేసి వార్చేసాను. ఇంకా ఇంకొక పక్కన ఇంకొక అన్నం పెట్టాను. ఏంటంటే నాకు నాలుగు డబ్బాలు దాకా లేదు, పెద్దది ఉంది ఎందుకులే అని చెప్పేసి ఫస్ట్ మా ఆయన ఆఫీస్కి బాక్స్ తీసుకెళ్తాను అన్నారు కదా అని నేను మామూలుగా ఒక దానిలో అన్నం పెట్టేశాను. ఇంకా అది ఎందుకులే అని ఇప్పుడు అది వండుతున్నాను. ఇంక ఇక్కడ ఇదిగోండి పప్పుచారు అయిపోయింది, బంగాళదుంప వేపుడు అయిపోయింది, ఒక అన్నం కూడా అయిపోయింది, ఇంకొక అన్నం అవుతూ ఉంది. మా ఆయన వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు, టైం పడుతుంది కదా స్టేషన్కి వెళ్ళి రావాలంటే. ఇంక ఇవన్నీ చూసుకొని హవి నేను బయటికి వెళ్ళి నుంచున్నాము. ఇంక అంతలోపు ఇదిగోండి కారు వచ్చేసింది, ఇక దిగుతున్నారు. మా చిన్నాడు వాడికి ఇద్దరు మగపిల్లలండి. పెద్ద అబ్బాయి పేరు వచ్చేసి మోక్షి, చిన్న అబ్బాయి పేరు వచ్చేసి రిషి.
అదిగో రిషి బావ, అగో తాత, తాత తాత వెళ్ళిపోతున్నాడు చూసాం మనల్ని చూడకుండా.
రిషి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. మొన్న పబ్లిక్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో ఈ మంత్ ఎండింగ్కి రిజల్ట్స్ వస్తాయి.
అగో అత్త,
ఇక అలాగుంది. ఇంకెంతైనా టెన్త్ అంటే అదొక మంచి ఎక్స్పీరియన్స్ కదా.
అదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Public exams, schooling last days, కొంచెం ఆ డేస్ అన్నీ మిస్ అయిపోతాం కదా.
అదిగో అత్త,
ఇంకా పెద్దోళ్ళం అయిపోతాము, రెస్పాన్సిబిలిటీస్, కాలేజ్ లైఫ్ అంత స్వార్థంగా ఉంటుందని నాకు అనిపిస్తూ ఉంటుంది.
అదిగో తాత,
ఇక వచ్చేసారండి.
తాత, నాయనమ్మ
ఇంకా మళ్ళీ ఒక కొన్ని రోజులైతే సందడే సందడి, బాగుంటుంది కదా. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ఇన్ని సంవత్సరాల తర్వాత రావడం కూడా నాకు చాలా మంచిగా అనిపించింది.
హాయ్ అంటే చెప్పు.
ఇంకా అందరూ కూడా లగేజీలు అవి ఉంటాయి కదండి. ఇప్పుడు మనకంటే కూడా మనకు లగేజీలు ఎక్కువ. మేము ఇంకా పైనుంచి పిలుస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు మమ్మల్ని, చూడండి పిలుస్తున్నాం, హాయ్ చెప్పు నాన్న అంటే హాయ్ చెప్తున్నాడు.
కమ్ కమ్ నువ్వు కిస్ పెట్టలేదని వచ్చిందంట అత్త. వెళ్తావా? మీ నాయనమ్మేలే అయ్యా.
లగేజీలన్నీ తీసుకొచ్చారా మీరే? వెళ్ళు వెళ్ళు, నేను లగేజీలు తెద్దాం.
ఒకసారి రా.
బంగారు
నా బంగారం బంగారు తల్లి. అత్త వచ్చిందా?
బాబోళ్ళకి ఇపో,
బావకండి, మోక్షి బావకి, మోక్షి బావ, రిషి బావ.
ఇవ్వు,
ఇవ్వు
తినమను తినమను.
ఇవ్వు ఇవ్వు, వేసుకుంటారులే బావాళ్ళు వేసుకుంటారు.
ప్యాకెట్ పడేసాడు అన్నంలో తీసుకెళ్ళి.
దానిలో ఏ పళ్ళెంలో వేయి.
ఇక తిన్నట్టే ఉండిద్ది అల్లిగా. దా అయ్యా చాలు ఇంకా.
రిషి బావ కూడా
చాలు.
ఎక్కడ ఉంటే అక్కడే పెట్టాలి.
తీసుకో తీసుకో తీసుకొని వెళ్ళి రిషిబాబుకి ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
ప్యాకెటే ఏదైనా.
తీసుకెళ్ళి రిషిబాబుకి అక్కడ ఆ బాబు.
రిషి బాబు
అయ్యా ప్లేట్లో తొక్కుంటే వెళ్ళకు, ప్లేట్లో తొక్కకుంటే వెళ్ళకు.
వాటర్ పోతే
ఓకే దా వచ్చేసే. ఓకే నువ్వు తీసుకో, ఇక
మళ్ళీ ఎవరికి
అత్తకి
నువ్వు తీసుకో.
అత్తనే సరే సిగ్గు వస్తుందండి. వస్తాడు వస్తాడు, కాసేపు ఒక గంట అంతే.
అలానే ఆడికెళ్ళిపోతున్నాడు అని బాధ. ఇక అందరం తినేసి తినేసిన తర్వాత నేను మా చిన్న ఆడపడుచు అన్నం పెట్టుకొని తింటున్నాము మా అత్తయ్య. అయితే మేము తినేటప్పుడు మాకు ఎలాగో టీవీలో యూట్యూబ్ తప్ప ఏమీ రాదు. యూట్యూబ్లో ఒక సాంగ్ పెట్టాను అనమాట, గోల్డెన్ స్పారో. ఇక డ్యాన్స్లే డ్యాన్స్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు హవికి ఉత్సాహం. ఇక మార్నింగ్ నేను హవికి ఉప్మా చేసి పెడితే తినలేదని చెప్పాను కదా, మధ్యాహ్నం పప్పుచారు అన్నం వేసి పెట్టాను, అది తినలేదు. ముద్దపప్పు వేసి పెట్టాను, అది తినలేదు. కానీ ఆడుతానే ఉంటున్నాడు. ఇదిగో చూడండి, కాళ్ళు ఇలా ఎత్తి నడుస్తున్నాడు కొత్తగా. రోజుకొక కొత్త ఆట, రోజుకొక కొత్త వెరైటీ. అసలు నాకైతే నిజంగా ఒక్కొక్కసారి చాలా తలనొప్పి వస్తుంది. ఏంట్రా బాబు ఫుడ్ తినడు, ఏమి తినడు, అసలు ఓపిక ఎలా వస్తుంది, ఏంటి ఏమవుతుంది, అసలు చాలా టెన్షన్గా ఉంటుందండి. అవి రోజు అన్నం తినేవాడు తినలేదంటే కనుక నాకు చాలా టెన్షన్గా ఉంటుంది. కంటిన్యూస్గా ఒక వన్ వీక్ నుంచి ఇలాగే అయిపోయాడు పిల్లోడు. అసలు నాకు చాలా బాధగా ఉంది చెప్పాలంటే కనుక. ఇంక చూసారు కదా ఎలా గెంతుతా ఉన్నాడో, అసలు ఆనందం ఆనందం మామూలు ఆనందం కాదు. అది కాక హవికి ఎవరైనా ఉన్నారు అంటే చాలా ఆనందపడతాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాళ్ళ కోసం బోల్డ్ అన్ని స్టంట్లు కూడా చేస్తాడు. రోజు డ్యాన్స్లు వేస్తాడు, కానీ ఈరోజు ఇంకొంచెం ఎక్కువ డ్యాన్స్లు వేస్తున్నాడు అనమాట, అందరిని చూసుకొని ఓ ఆనందంతో. అమ్మా నానా నువ్వు సూపర్గా ఉంది కదా, తాత లేడెక్కడా?
నువ్వు మీ ముగ్గురేనమ్మా.
Thanks చెప్పు బావకి. సూపర్గా ఉంది బావా. రిషి బావ కిస్ పెట్టు. సూపర్. తాత బొమ్మ గీయాల హవి, ఇక్కడ ముగ్గురు ఉన్నాగా నానా.
నేను అడిగా ఎప్పుడో మా ఇద్దరి గీసి పెట్టాను, మమ్మల్ని వదిలేశాడు.
గీస్తారు.
అమ్మా అమ్మా నానా అమ్మా నేనా?
నువ్వేనా అవి నువ్వేనా? ఆ, ఆ.
నానేడి ఆఫీస్కి వెళ్ళాడు.
ఆఫీస్.
ఇదెవరు ఈ బుజ్జిబాబు? నువ్వా? నువ్వా తల్లి? బాగుంది కదా?
ఆ.
బాగుంది. బొట్టు బొట్టు.
Thanks బా, thanks చెప్పు బా, thanks
thanks చెప్పు బావకి, రిషి బావకి. shake hand ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు బావకి.
బా, thank you.
Kiss పెట్టు బావ, కిస్ పెట్టు. దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
అమ్మో.
సూపర్ అని చెప్పు, సూపర్. అటు చూసి చెప్పాలి.
ఆ.
నాకు బొట్టు ఉంది, నీకు లేదు, అదేనా నీ బాధ?
బొట్టు.
నా ఒక్కదానికే కదా ఆ రోజు ఉంది, అందుకని నాకే. బొట్టు బొట్టు నీకుంది ఇప్పుడు, అద్దంలో చూసుకోపో. ఇప్పుడు చూసుకోవడానికి వెళ్తున్నాడు. బాగుంది ఇది, ఎక్కడైనా జాగ్రత్తగా పెట్టాలి.
భవానీ కాకొచ్చింది.
రిషి అక్కడ రిషి ఆర్ట్స్ కానీ ఏ అయినా చాలా బాగా చేస్తాడు. చిన్నప్పటి నుంచి అంతే, అత్త అత్త అని చెప్పేసి నా కోసం ఏమన్నా వెరైటీగా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ ఆర్ట్ కూడా సడన్గా ఇక్కడికి వస్తున్నారు కదా అని చెప్పి ఒక హాఫ్ డే టైం అంతా తీసుకొని వేశాడు. నాకు చాలా బాగా నచ్చింది. మన కోసం చూడండి ఎంత బాగా ప్రేమగా చేసుకొని తీసుకొచ్చాడు అని చెప్పేసి చాలా మంచిగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది రిషి చేసిన ఆర్ట్ అనేది మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. రిషికి మీకు ఎలా అనిపించింది అనేది రిషికి విష్ చేయండి. అంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, బా చిన్న బాబు కదా. ఇంకా తర్వాత అత్తయ్య వాళ్ళు వస్తూ వస్తూ వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడ చూడండి ఎన్ని రకాల కూరగాయలు తీసుకొని వచ్చారో, క్యారెట్లు, బీట్రూట్లు అన్నీ కూడా. ఇంక ఇది ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలంటే ఇదిగోండి టీవీ పైన పెట్టి రిషి అంటే పెట్టేశాడు. బాగుంది కదా చూడడానికి కూడా అని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టాను ప్రస్తుతానికి. కిందున్న అవి పాడు చేస్తాడు, పైన ఉండడమే సేఫ్. చాలా బాగుంది, బట్ దుమ్ము పట్టేసిద్ది, ఎలా చేయాలో ఏంటో కవర్ ఏమన్నా పెట్టేసి జాగ్రత్త చేయాలి దాన్ని. ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను నేను. అప్పటికే టైం వచ్చేసి టూ థర్టీ వరకు అయింది. మా వారు తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు కూడా. ఇక్కడ వెరైటీ క్యారెట్ కూడా ఉంది, చూపించాను కదా, అదిగోండి వెరైటీగా ఉంది ఆ క్యారెట్ ఏంటో మరి. ఇంకా అన్నీ కూడా సర్దుకుంటుంటే హవి కూడా కూర్చొని హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా హవి అసలు ఏం తినలేదు కదా, క్యారెట్ అయినా తింటాడేమో అని చెప్పేసి క్యారెట్ ఇస్తున్నాము. ఇంకా అలాగే ఫుడ్ పెట్టడానికి కూడా చాలాసార్లు ట్రై చేశాను, ఈరోజు అస్సలు తినలేదు. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయా లేదా చెప్పండి. విజయవాడలో అయితే నిన్న పడిందంట. దాని తర్వాత అత్తయ్య వాళ్ళు ఇక్కడికి వచ్చారు కదా, అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ కూడా ఫోర్ థర్టీకి అట్లాగా వర్షం పడింది. మేము ఈవినింగ్ అట్లాగా పార్క్కి అది వెళ్దామని అయితే అనుకుంటా ఉన్నాము. ఇక్కడ కొత్త పార్క్ ఉందన్నమాట, ఎప్పుడు వినాయక సాగర్గా కాకుండా కొత్తగా వెళ్దామని అయితే అనుకుంటున్నాము. సో ఈ వ్లాగ్ ఆ డే మొత్తాన్ని నేను రెండు భాగాలుగా చేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ నా రొటీన్, ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేసాము ఏంటి అనేది. ఇంక ఈ వెజిటేబుల్సే అత్తయ్య వాళ్ళు వెళ్ళే వరకు సరిపోతాయి. టమాటాలు కూడా చాలా తీసుకొని వచ్చారు, కొన్ని డ్యామేజ్ అయిపోయినాయి. ఇంకా అన్ని దుంపలే తెచ్చారు మ్యాక్సిమం, బంగాళదుంప, బీట్రూట్, క్యారెట్ ఇవే తీసుకొచ్చారు. ఇంకా మిర్చి అలాగే వంకాయలు తీసుకొచ్చారు. పిల్లలు ఉన్నప్పుడు వంకాయలు మాత్రం అస్సలు దగ్గర పెట్టకూడదు, పళ్ళు పుచ్చిపోతాయి లేదంటే కనుక. ఇంక ఇక్కడ వేరుశనక్కాయలు అన్నీ కూడా ఒలుస్తా కూర్చున్నాం మేము. ఇక్కడ నేను హెల్ప్గా చేస్తుంది ఎదురు పని.
నాయనా, ఈ పిల్లోని పెట్టుకొని మనం ఈ పని చేయాలనుకున్నాం చూసారా, మంది ఫస్ట్ తప్పు, పిల్లోడిది కాదు.
ఇటు కాదు, ఇటు పోయి, అటు కాదు, ఇటు పోయి, ఇటు పోయి, ఇటు పెట్టు అక్కడ ఆడిపోతుంది ఎవరు పెట్టు.
అమ్మా
అవి సెల్బోదులు పెడుతున్నాడు.
పెట్టు.
అసలు ఏంటిది ఇది?
అవి తన్నులు పడతాయి, అవి నీకు దెబ్బలు.
మీ నాయనమ్మ కొట్టిద్దావి నిన్ను.
అదేగా
సార్లు ఇచ్చాడు. అమ్మయ్యా పని.
అది అసలు విషయం.
అవి అరే.
వేరుశనక్కాయలు లాస్ట్ వీక్ తీసుకొస్తే ఎండబెట్టాను, ఇంకా చట్నీలకు ఉపయోగపడతాయి అని రెండు గంటలు కూర్చొని ఒలిచాము. సడన్గా వర్షం పడుతుందని చెప్పాను కదా, ఈ వర్షంలో హవి పడిపోయాడు మళ్ళీ. ఇదేంటో నాకు అసలు అర్థం కావట్లేదు. సో వర్షం పడి ఆగిందా లేదా, పార్క్ వెళ్ళామా లేదా అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. Please ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేను మిమ్మల్ని ఈరోజు కొన్ని క్వశ్చన్స్ కూడా అడిగాను కాబట్టి ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye bye.